హాయ్ అండి, నేను ఇప్పుడైతే ఒక విషయం చెప్పడానికి వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నాకు చాలామంది నా ఇన్బాక్స్లో, ఫేస్బుక్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, వాటిలో నాకు చాలామంది పెట్టే మెసేజెస్ ఏమిటంటే, మీది తిరుపతే కదండి, తిరుపతిలో చాలా ట్రెక్కింగ్ ప్లేసెస్ ఎక్కువ ఉన్నాయి, తీర్థాలు అలాంటివి, వెళ్ళి వాటికి మేము తీర్థాలు అంటే మనకు వాటర్ ఫాల్స్ ఉంటాయి కదా, వాటిని మేము చూడాలి, వాటి గురించి మీకు ఏమన్నా తెలుసా అని చాలామంది అడుగుతున్నారు. తెలిసైతే చాలా తెలుసు. నేను కూడా ఒకప్పుడు చాలా తీర్థాలకు వెళ్ళిన వాడిని, ఎందుకంటే మేము వెళ్ళేవాడిని. ఇప్పుడు ఏమైందంటే మోస్ట్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ తీర్థాల గురించి చాలామంది యూట్యూబర్స్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, వీడియోస్ చేసి పెడుతున్నారు. వాటిని చూసి మనం కూడా అక్కడికి వెళ్ళాలి అనేసి ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు. వెళ్ళాలని అనుకోవడం ఓకే, కాకపోతే ఇక్కడైతే చాలా ప్రమాదంగా ఉంటాయండి ఆ వాటర్ ఫాల్స్ కానీ, జారడం కానీ, పడడం కానీ. లాస్ట్ టైం కూడా మా వాళ్ళకి ఒక అబ్బాయికి నేను చెప్పాను, ఇమార్త గురించి చెప్తే వద్దని చెప్పా, కానీ వెళ్ళాడు. వెళ్ళడము, పడ్డము, కా అసలు తలకు దెబ్బ తగలాల్సింది, అదృష్టం బాగుండి కాలు ఇరిగి ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి తెలియని ప్రదేశాలకి మనం వెళ్ళకూడదు. నీళ్లు లోతు, అక్కడ పాచి పట్టడం, జారడము, బండలు చాలా ఉంటాయండి. ఇక్కడ మనం రోడ్లో పడిపోతేనే ఒకరు వచ్చి సహాయం చేసేవాళ్ళు లేరు, మనకెందుకులని వెళ్ళిపోతుంటారు. అలాంటిది ఎక్కడో అడవిలో వెళ్ళి అక్కడ ట్రెక్కింగ్స్ దగ్గర పడిపోయి అక్కడి నుంచి మనం వచ్చేవాడంటే వాళ్ళకి నరక యాతన అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి దానికి మాత్రం మీరు వెళ్ళడానికైతే వెళ్ళొద్దండి. మోస్ట్లీ ప అసలు ముఖ్యంగా చెప్పాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే పర్మిషన్ ఇవ్వరు, ఇప్పుడు ఇవ్వడం లేదు. వీళ్ళు ఎలా వెళ్తున్నారో తెలియదు, వీడియోస్ చేస్తున్నారు. ఇవన్నీ చూసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు దాని గురించి మాట్లాడడం లేదు. ఎవరో ఒకరు ఏదో ఒక ఆఫీస్, నేను ఈ వీడియో చేస్తున్నా, ఎవరైనా ఒక ఫారెస్ట్కి సంబంధించిన ఆఫీసర్స్ ఎవరో ఒకరు చూస్తే దీన్ని కొంచెం సీరియస్గా తీసుకొని అడవిలోకి మనుషులు పోనీయకుండా చూడండి. ఎందుకంటే ఇక్కడే జనసంద్రంలోకే పులులు వచ్చేస్తున్నాయని చెప్పి ఇక్కడెక్కడ జనాలను కూడా కూర్చొని కూడా మొన్న యుఎస్ యూనివర్సిటీ కానీ, అలానే మనకి జూ పార్క్ రూట్లో కూడా ఎవరైనా ఉంటే కూడా తరిమేస్తున్నారని పేపర్లో కూడా వచ్చింది, వీడియోస్ కూడా వచ్చాయి. కాబట్టి ఏమిటంటే అలాంటిది ఒక అడవిల్లోకి జనాలను ఎలా పంపిస్తున్నారు? తిరుమల వాళ్ళు కూడా మన తుంబూరు తీర్థము, పాపనాశం వాటికి పంపించేటప్పుడు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఎంతోమందిని పెట్టి, స్కౌట్లను పెట్టి, వాళ్ళంతా పెట్టి పంపిస్తున్నారు. వీళ్ళు వాటికి గ్యాంగులు గ్యాంగులుగా వెళ్ళిపోయేసి వీడియోలు చేసేసి జనాలకి వాళ్ళ వ్యూస్ కోసము వాటి కోసం వాళ్ళు పెట్టేస్తున్నారు. దీన్ని చూసి బయట నుంచి వచ్చిన వాళ్ళు అక్కడికి వెళ్ళాలని చాలామందిని అప్రోచ్ అవుతున్నారు. నాకు చాలా మెసేజెస్ వచ్చాయి. కాబట్టి నేనేం చేస్తున్నాను, దాని గురించి ఎందుకు లేని పట్టించుకోవాలి. ఈ మధ్య ఒక అబ్బాయికి వద్దంటే వెళ్ళడం, పడ్డము అన్నీ జరిగింది. ఆ అబ్బాయి అంటున్నాడు, నువ్వు చెప్పావు నేను వినలేదు, నేనే కాదు ఇంకొకరు కూడా ఈ మధ్య ఈ మధ్య జరిగిందంట, సైలెంట్గా ఉంది అని. అట్లా వద్దండి, ఎందుకంటే మన ఫ్యామిలీకి మనం చాలా ముఖ్యం, అది ఫస్ట్ తెలుసుకోవాలి. అంతేగాని అక్కడికి వెళ్ళి ఏదైనా జరగకూడదు జరిగితే, ఎందుకంటే దీని గురించి నేను ఒక చిన్నది చెప్తాను. నేను కూడా ఒకప్పుడు ట్రెక్కింగ్స్కి వెళ్ళేవాడిని. తిరుమలలో అన్ని తీర్థాలకి వెళ్ళేవాళ్ళం మేము. ఇప్పుడు కాదు, ట్వంటీ ఇయర్స్ ముందు నుంచి, రెండు వేల నాలుగు నుంచి నేను తీర్థాలకు వెళ్తున్నా.
అప్పుడంతా కూడా వెళ్ళేదానికి అక్కడ తీర్థాలకు వెళ్ళడానికే మా ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాలు చిన్న చిన్నవి తీసుకొని ప్రతి తీర్థాలకు వెళ్ళి మేము చేసుకొని వచ్చేవాళ్ళం. నాలుగు రోజులు ఐదు రోజులు అడవిలో వెళ్ళేవాళ్ళం. ఇలా ఒకసారి తాంత్రిక లోయ వెళ్ళాం. మేము వెళ్ళి వచ్చిన తరువాత అక్కడ ఇంకొక బ్యాచ్ వెళ్ళారు. అందులో ఒక అతను లోయలోంచి పడిపోయి చనిపోవడం, ఫారెస్ట్ వాళ్ళు టీటీడీ వాళ్ళు దాన్ని మరుసటి రోజు రాత్రి రాత్రంతా వెళ్ళిన వాళ్ళంతా అక్కడే ఉండిపోయి మరుసటి రోజు వాళ్ళు వాడిని తీసుకురావడం అంతా చూసిన తర్వాత నాకు అప్పటి నుంచి మనసు బాధ అయిపోయి నేను పెద్దగా తీర్థాలకు వెళ్ళను. అందరూ వెళ్ళే తీర్థాలకు వెళ్తాను కానీ కొత్తగా మనం ఒక బ్యాచ్ ఏర్పాటు చేసుకొని ఆ బ్యాచ్ మాత్రమే తీర్థాలకు వెళ్ళడం రావడం అనేది నేను అక్కడి నుంచి మానేశాను. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఎంత నరక బా నరకయాతన చూసారో మేము చూసాను. ఇప్పుడు కూడా ఏంటో వీళ్ళేమో హ్యాపీగా వెళ్ళిపోతున్నారు, యూత్ యూత్ అనేది వెళ్ళిపోతున్నారు. అసలు వాళ్ళకి పర్మిషన్స్ ఎలా వస్తుంది? వాళ్ళని పట్టుకుంటే ఎర్రచందనం స్మగ్లర్లు అని చెప్పి ఎత్తి వేసేస్తారు జైల్లో. వాళ్ళు ట్రెక్కింగ్ ట్రెక్కింగ్ అంటున్నారు. ట్రెక్కింగ్ అంటే ఎంతవరకు అండి? పర్మిషన్ లేకుండా ఎలా వెళ్తారు? కొంతమంది పర్మిషన్ ఉండొచ్చు, వాళ్ళు వెళ్ళే వాళ్ళు వెళ్తారు, వాళ్ళు తగు జాగ్రత్తలతో వెళ్తారు. కొత్త కొత్త వాళ్ళు వెళ్ళొద్దండి. దాని గురించి అయితే నాకు మెసేజెస్ కూడా పెట్టద్దండి, చాలామంది పెట్టారు. దాని గురించి నేను చెప్తున్నా నాకు తెలిసినంత వరకు. కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా చూస్తే ఈ వీడియోని నాకు తెలిసినంతవరకు మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళకి షేర్ చేయండి. అలాంటి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వద్దండి. అడవిలో ఏదైనా జరిగితే మళ్ళీ వీళ్ళు ఉద్యోగస్తులకి పాపం వాళ్ళ ఉద్యోగం కూడా ప్రాబ్లం అవుతుంది. వాళ్ళు అడవులకి వెళ్తుంటే మీరు ఎట్లా ఇచ్చారు ఏమి అని. కాబట్టి ఈ తీర్థాలకు వెళ్ళడము ఇవన్నింటిని కూడా మోస్ట్లీ అంటే మనకి దేవస్థానం వాళ్ళు ఇది ఏ ఏ తీర్థాలు చెప్పారో ఆ తీర్థాలకి గుంపులు గుంపులుగా వెళ్తారు కాబట్టి అది వెళ్ళండి రండి, సేఫ్గా వెళ్ళండి, సేఫ్గా రండి. అంతేగాని ఈ వీడియోస్ ఇలా కొత్త కొత్త తీర్థాలని అన్నీ ఉన్నాయి, కొత్త తీర్థాలు కాదు పాతవే. ఈ కొత్త కొత్త ప్లేసెస్కి వెళ్ళి వాటర్ ఫాల్స్ అని చూపించి వాళ్ళ వ్యూస్ కోసము మనకి అది ఆ తీర్థంకి వెళ్ళాము, నైట్ ఈడే ఉన్నాము, ఈ తీర్థంకి వచ్చామని ఏవేవో వీడియోస్ పెడుతున్నారు. మేమైతే అప్పట్లో బాలు గారు అనేసి తిరుపతిలో రాజన్న పార్క్ దగ్గర వాళ్ళ హౌసు, ఆయన ద్వారా వెళ్ళాం. ఎంత బాగా తీసుకెళ్లారు, ఎంత బాగా వచ్చామంటే అప్పట్లో వచ్చాం. అలా వెళ్ళిన వాళ్ళమే ఇవి చూసిన తర్వాత మనసుకు బాధేసి మేము పోవడం మానేసాం. తిరుమలలో మాకు పెద్ద బ్యాచ్ ఉండేది, ప్రతి దానికి తీర్థాలకు వెళ్ళేవాళ్ళం. కాబట్టి ఇప్పుడు మీరు మోస్ట్లీ ఇక్కడ ఉన్నవి చూసుకోండి. అసలు ఎక్కడికి వెళ్ళినా నీటి దగ్గర జాగ్రత్తగా ఉండండి. నీటిలో ఏమన్నా జరగచ్చు, మనం చూస్తూనే ఉంటాం నీటి ప్రమాదాలు ఎంతోమందికి జరుగుతూ ఉంటాయి. మోస్ట్లీ అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. వాటి గురించి ఏదో ఆహా ఓహో అనుకొని మీరు వెళ్ళే ప్రయత్నాలు అయితే చేయొద్దండి, సరేనా?